ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
అమరావతిని ఆంధ్రప్రదేశ్ శాశ్వత రాజధానిగా ప్రకటించడానికి వేగంగా చర్యలు చేపడుతున్నామన్నారు కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్. సాంకేతిక కారణాలతోనే బిల్ ఆలస్యమవుతూ వస్తోందని, వీలైనంత త్వరగా ఈ ప్రక్రియ పూర్తి చేస్తామని చెప్పారు ఆయన. మాజీ సీఎం జగన్ అమరావతిపై ఇంకా విషం కక్కుతున్నారంటూ విమర్శించారు.
లోనే దీనికి గెజెట్ నోటిఫికేషన్ ఇవ్వాలి అంటే ప్రొసీజర్లు ఏ విధంగా అనేది వర్క్ చేస్తూ ఉన్నాం. బట్ ఏదంటే రెండు వేల పద్నాలుగు నుంచి ఇవ్వాలా ఇరవై నాలుగు నుంచి ఇవ్వాలనే దాంట్లో ఒక చిన్న టెక్నికల్ ఇష్యూ వచ్చి క్లారిఫికేషన్కి అడిగారు. గౌరవ ముఖ్యమంత్రి గారు దీన్ని క్లోజ్గా అబ్జర్వ్ చేస్తూ ఉన్నారు. చేసిన వెంటనే తప్పనిసరిగా ఈసారి కాకపోతే వచ్చేసరికైనా కూడా ఎట్టి పరిస్థితుల్లో పెట్టించే ప్రయత్నం చేస్తాం. దాదాపు కొన్ని వేల మంది వర్కర్సు, కాంట్రాక్టర్స్ ఈ రోజున డే అండ్ నైట్ వర్క్ చేసి అమరావతి నిర్మిస్తూ ఉన్నారు. నేను అందరికీ గుంటూరు ప్రాంత ప్రజలకు కానీ ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు చెప్పేది ఏంటంటే, ఏదైనా ఒకటి ఇన్స్టిట్యూషన్ తీసుకురావాలన్నా నిర్మించాలన్నా ఎంతో కఠినమైన ఎన్నో కఠోరమైన శ్రమ చేస్తే ఎంతోమంది వ్యక్తులు కలిస్తే కానీ ఇది అవ్వదు. ఉదాహరణకి మా పార్లమెంట్లో ఉండే ఈఎస్ఐ హాస్పిటల్ తీసుకురావడానికే మా స్టాఫ్ ఇప్పటికీ ముప్పై సార్లు డిపార్ట్మెంట్ల దగ్గరికి వెళ్ళటం కానీ కోఆర్డినేషన్ కానీ చేసుకున్నారు. నేను ఐదు సార్లు మినిస్టర్ల దగ్గరికి వెళ్ళాల్సి వచ్చింది. ఈ విధంగా ఒక చిన్న హాస్పిటల్కి అంత వర్క్ ఉంటే ఒక మహానగరాన్ని నిర్మించాలంటే, ఈ సంస్థలన్నీ తీసుకురావాలంటే స్టేటు సెంటర్లో ఎంత కోఆర్డినేషన్ అవసరం, ఎంతమంది వర్క్ చేయాలో దయచేసి అర్థం చేసుకోండి. ఇవన్నిటినీ చెయ్యటం చేతగాకే జగన్మోహన్ రెడ్డి గారు కేవలం బటన్ నొక్కుతా ఐదు సంవత్సరాల కాలాన్ని గడిపేశారు. అంటే ఆంధ్రప్రదేశ్లో అమాయకులు బటన్ నొక్కి కొన్ని పథకాలు ఇస్తే ఓట్లేస్తారు, డెవలప్మెంట్ ఎవరికి అవసరం లేదు అనే ఉద్దేశంతో ఆయన ఒక డెవలప్మెంట్ ప్రాజెక్ట్ చేస్తే అసలు డెవలప్మెంట్ అనేది ఎంత కష్టమో వారికి అర్థమవుతుంది.